హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు వచ్చేసి మన అరటి చెట్లలో బోదెలు అయితే వేశాను అనమాట. ఇది మామూలుగా చిన్న ట్రాక్టర్కి గొర్రు గుంటగా మీరు పైన వీడియో చూస్తున్నారు కదా, గొర్రు గుంటగా ముందు అయితే రిటర్న్ కొట్టాను అనమాట. ముందుకు వెనక్కే కొట్టాను, ఎందుకంటే వన్ సైడే మల్లుకుంటే ఉంది అవకాశం, దానివల్ల వచ్చేసి వెనక్కి ముందుకే కొట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం బోదెలు వేయడం కారణం ఏమిటి, దీనివల్ల బెనిఫిట్ ఏంది అంటే మనకు ఈ లూజ్ మట్టి అంతా చెట్టు కాడ పడడం వల్ల చెట్టు డెవలప్మెంట్ బాగా అవుతుంది. దాంతోపాటు గాలికి అందుకు చెట్టు వంగకోకుండా తర్వాత మనకు ఈ వేరు డెవలప్మెంట్కు బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది కదా మట్టి, దానివల్ల వేరు డెవలప్మెంట్ బాగా అవుతుంది, పంట కూడా బాగా వస్తుందనే ఆలోచనతో వేశాను. ఎవరన్నా చేయించుకోవాలనుకుంటే ఈ చుట్టుపక్కల 20-25 కిలోమీటర్లు ఎక్కడైనా సరే కాల్ చేయండి, కంపల్సరీ అయితే వస్తా, చేస్తా వర్క్. గంటల ప్రకారం అయితే చేస్తున్నామండి. టూ సైడ్ మల్లుకుంటేకి ప్లేస్ ఉంటే గబక్కన అయిపోతుంది. ఎకరా వచ్చేసి గంట గంట 2 నిమిషాలకు అయిపోతుంది. లేదు వన్ సైడ్ నుంచి రిటర్న్ వెళ్ళి మల్లుకొని రావాలి అంటే టైం అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే చెట్లు దెబ్బతినకోకుండా ఒక సైడ్ దావ అయితే ప్రతి ఒక్కరైతే కంపల్సరీ ఉంటుందని నా ఐడియా. రిటర్న్ పోయి మళ్ళీ అదే దావలో రావాలంటే టైం పడుతుంది, లేదంటే గవాన్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో కొంచెం వర్షాలు ఎక్కువ పడతాయి. ఆ టైంలో ఏంటంటే చెట్లకు ఎక్కువ తేమ ఉండడం వల్ల చెట్లు ఇబ్బంది పడతాయి అన్నమాట. అంటే చిగుటోక వైరస్ అనేది ఎక్కువ అటాక్ అవుతుంది. మనం దాన్ని గునక కొంచెం నివారించుకుంటేకి ఈ బోదెలు కూడా ఉపయోగపడతాయి. ఎందుకోసం అంటే చెట్టు దగ్గర పడిన నీళ్ళు లేదంటే సాల్లో ఉండే నీళ్ళు సర్రని ఒక సైడ్కు దొల్లిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానివల్ల వచ్చేసి మనకు ఎక్కువ నెమ్మ అనేది ఉండదు. మనం ఎంతైతే వాటరు డ్రిప్ ద్వారా ఇస్తామో అంత నెమ్మే తీసుకుంటుంది అనమాట చెట్టు. అట్లా మనకు బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మన చెట్లు వచ్చేసి ఖచ్చితంగా 5 నెలల 10 రోజులు అనమాట. అది క్యాడిల్లా మొక్క, దాంట్లో అయితే ఇప్పుడు బోదెలు కొడుతున్నా నేను. ఇదంతా క్యాడిల్లా మొక్క. ఇట్లా ఉన్నాయండి బోదెలు. మనకు నెమ్మ అనేది ఈజీగా ఉంటుంది. లేదు నెక్స్ట్ మనం రెండో పంటకు ఎండలలో బాగా పిలకని ఇసిపెడతాం, అంటే మార్చి ఏప్రిల్లో మొక్క అనేది ఇసిపెడతాం అనమాట. రెండో పిలక, ఇప్పుడు ఏదైతే పిలకలు ఉంటాయి కదా, ఇసిపెడతాం కదా రెండో కోల కోసం. అప్పుడు ఏంది మనం యూజ్ఫుల్గా చేసుకోవచ్చు అంటే డ్రిప్ ద్వారా అయితే ఈ బోదె మీద వాటర్ అయితే ఇడుస్తాము. దాంతోపాటు ఈ బోదెలకు అనేది నీళ్ళు ఇడిస్తే, ఈ బోదెలు ఉంటాయి కదా దీనిలో వాటర్ సోర్స్ అనేది ఇడిస్తే భూమి అంతా నానుతుంది అనమాట. భూమి అంతా నానడం వల్ల ఏంటంటే క్లైమేట్ అంతా కూల్ అయిపోతుంది మన తోట. పిలక డెవలప్మెంట్ చాలా ఈజీగా అవుతుంది, స్పీడ్గా అవుతుంది. మనం డ్రిప్ ద్వారా నీళ్ళు ఎన్ని కట్టినా కానీ ఈ బోదె ద్వారా ఇడిచే నీళ్లకు దాంట్లో 10% యూజ్ ఉంటుంది డ్రిప్ ద్వారా. ఈ బోదెలకు వేస్తే ఏంటంటే 100% తోటంతా నానడం వల్ల మొక్క డెవలప్మెంట్ అనేది బాగా అవుతుంది. రెండో కొలకు ఇంకొక నెల మనకు ముందు గొల్ల కట్టింగ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికోసం వచ్చేసి మనము ఇట్లా బోదెలు అయితే వేయడం జరిగింది. నాకైతే బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యిందనమాట బోదెలు. ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో ఆల్రెడీ ఇతని పేరు కార్తీక్ అన్న అనమాట. తలుపులకు వెళ్ళాను. ఇటు నుంచి ఖచ్చితంగా 42 కిలోమీటర్లు వస్తుంది. తలుపుల అవతల 8 కిలోమీటర్లు ఉంది.
42 కిలోమీటర్లు వస్తుంది. ఆయనది కూడా సేమ్ ఈ విధంగానే వర్క్ చేశాను అనమాట. అతను కూడా బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. అతను కూడా నన్ను యూట్యూబ్లో చూసి నన్ను కాల్ చేయడం జరిగింది. నేనైతే వర్క్ అయితే బ్రహ్మాండంగా చేశాను అనమాట.